ముఖ్యమంత్రినారాచంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు మెగా డీఎస్సీ ఫైల్పై తొలి సంతకం చేశారని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం వార్షిక జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై ఐదు వేల పోస్టుల్ని భర్తీ చేస్తామని ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ డీఎస్సీ అభ్యర్థులు, తెలుగు యువత, విద్యార్థులతో కలిసి శనివారం గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత స్థానిక లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. విజయోత్సవ యాత్రను ప్రారంభించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముందే ప్రకటించిన విధంగా ఐదు ఫైల్స్ పై సంతకం చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోవెలమూడి రవీంద్ర, మన్నవ మోహనకృష్ణ, రావిపాటి సాయికృష్ణ, తాళ్ల వెంకటేష్ యాదవ్, జనసేన పార్టీ నాయకులు గాదె వెంకటేశ్వరరావు, అడప మాణిక్యాలరావు, బీజేపీ నాయకులు వనమ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎదురు చూపుకి తెరపడింది. ఎందరో విద్యార్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక శుభ పరిణామం శుభ పరిణామం ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. ఈ రోజు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి ఆయన మాటని నిలబెట్టుకున్న సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలుపుతూ ఉన్నాను. ఎందరో విద్యార్థులు ఐదు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితం అయిపోయారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సామాన్య ఒక విద్యార్థి ఇలా సిటీల్లో ఉంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి సిటీల్లో రెంటులు కొంటూ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టుకుంటూ కోచింగ్లు తీసుకుంటూ ఐదేళ్ల నుంచి ఎప్పుడు వస్తుందో తెలియని ఒక పరిణామం గురించి ఎదురు చూస్తూ వారి టైంని మనీని ఇప్పటిదాకా వెచ్చించి ఎంతో ఆవేదనకి గురయ్యి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ప్రజా చైతన్య రథం, యువత చైతన్య రథం అనే పేరుతో బస్సు యాత్ర చేపట్టి ఊరూరున వారి ఆవేదన వ్యక్తం చేస్తూ గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి ఉద్యోగులకి విద్యార్థులకి ఎంతటి ఆవేదనని మిగిల్చారో వాళ్ళు చెప్తూ మా దాకా వచ్చి కూడా మా దగ్గర కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు, వాడు పడిన ఇబ్బందులన్నింటినీ వాళ్ళు మాతో పంచుకోవడం జరిగింది. ఎంతో ఆవేదనకి గురైన పరిస్థితులు ఆ రోజు అవన్నీ. ఈ రోజు వాటన్నిటికీ ముగింపు చెప్తూ వచ్చి రాగానే ముందు ఆయన మొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మీద అన్న మాట ప్రకారమే పెట్టడం జరిగింది. అంటే రానున్న భావితరాల పట్ల ఆయనకున్న ప్రేమ, ఉద్యోగ కల్పన మీద ఆయనకున్న నమ్మకము, ఆకాంక్ష, ఆయన విజన్ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి పరిస్థితి ఉంది. ప్రతి విద్యార్థి కూడా మీ సేవలను అందించాలని, భావితరాలకి ఉపయోగపడే విద్యార్థుల ఉపాధ్యాయుల్లాగా మీరందరూ మీ బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఒక సద్ద అవకాశాన్ని మీరందరూ అందిపుచ్చుకోవాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభ పరిణామాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని ఈ ఆంధ్ర రాష్ట్రానికి మేలైన విద్యని అందించాల్సిందిగా ప్రతి ఒక్క టీచర్కి, టీచర్గా అవ్వాలి అని ఆకాంక్షిస్తున్న ప్రతి ఒక్క పౌరులకి కోరుకుంటూ ఉన్నాను. పడగొట్టడం, విడగొట్టడం, ప్రజల్ని అయోమయ స్థితిలో ఉంచడం తప్ప మరి ఏది చేతగాని గడిచిన
నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా యువతకి డిఎస్సి పెట్టి మొదటి సంతకంగా పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఏ విధంగా వచ్చినాయో మనందరం చూసాం. అది మాట తప్ప మడం తప్ప అంటే అదిరా జగన్ నాయన. అంతేగాని బటన్ నొక్కుడు కాదు, ఉపాధి కల్పించి ప్రజల్ని ఉద్యోగాల్లో కల్పించి ఉపాధి ఉద్యోగాల వలన వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కుటుంబాలు ఉండేట్టుగా ఉండాలి. కానీ నువ్వు అన్నీ ఫ్రీగా బటన్ నొక్కాను నాకు ఓటేయమంటే ఎవరేయరు. ఉపాధికి కల్పించలేకపోబట్టే ఐదేళ్లలో ఒక ఉద్యోగం ఇలా నువ్వు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే తొలి సంతకం పదహారు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇట్లాంటి పరిపాలన ప్రజలు కోరుకున్నారు. తప్పకుండా ఈ యొక్క యువతంతా కూడా ఇవాళ తెలుగు యువత అధ్యక్షుడు రాయపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో ఈ విధంగా మెగా డిఎస్సి మీద తొలి సంతకం జరిగినందుకు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీ గల్లా మాధవి గారు ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా యువత వచ్చి ఉత్సాహవంతులై చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపిన విషయం అందరం చూస్తున్నాం. తప్పకుండా రానున్న పరిపాలనలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పాడో అది చేస్తాడు. తప్పకుండా ప్రజలందరూ కూడా బేషరతుగా పరిపాలన ఇచ్చి శాశ్వతంగా ఆయన ముఖ్యమంత్రి సుపరిపాలన చేస్తాడని చెప్పి ఈ మీడియా సోదరులకు తెలియజేస్తున్నాను. Thank you. తక్కువ ఇప్పుడు ఓన్లీ పదహారు వేల ఐదు వందలు ఒక సంతకం మొదటి రోజు ఇచ్చాం. ఏమైతే రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పామో రెండు లక్షలు మా మేనిఫెస్టో ప్రకారం మొత్తం ఉపాధి కల్పన చేస్తాం.
జాబు రావాలంటే బాబు రావాలి అనే నినాదం మళ్లీ రుజువైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి జాబు రావాలంటే బాబు పోవాలి అని విష ప్రచారం చేశాడో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అధికారులకు వచ్చిన వెంటనే భర్తీ చేస్తా, ప్రతి జనవరికి మెగా డిఎస్సి ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చివరకు ఎన్నికల స్టంట్లో భాగంగా ఐదు సంవత్సరాలు దగా చేసి కేవలం ఏడు వేల పోస్టులు ఉన్నాయని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క డిఎస్సి పోస్టులు భర్తీ చేయకపోవటం వల్ల యువత, విద్యార్థులు, నిరుద్యోగులందరూ సరైన తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపారు. మరి అట్లాగే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్న ఏడు వేల డిఎస్సి పోస్టు పట్టించిన దానికి రెండింతలు చేసి పదహారు వేల మూడు వందల యాభై డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి ఇచ్చి మరొకసారి నిరుద్యోగుల పక్షపాతిగా డిఎస్సి అభ్యర్థుల పక్షాన నిలబడిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. జాబులు ఇచ్చేది బాబే, తెచ్చేది బాబే అని నిరూపించిన సందర్భంగా ఈరోజు గుంటూరులో చంద్రబాబు నాయుడు గారికి thank you C M sir పేరుతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారి నేతృత్వంలో ఈరోజు thank you C M sir పేరుతో కృతజ్ఞత ర్యాలీ చేపడతా ఉన్నాం.